మన జీవితంలో పాపానికి చోటిస్తే ఆ ఒక్క పాపం అనేక పాపాలు చేయటానికి కారణమవుతుంది. చివరికి పాపం చేయటం మనకు అలవాటుగా మారిపోతుంది. మనం పాపాన్ని విడిచిపెట్టకుండా దాన్ని కాపాడితే తప్పకుండా మనం దానికి ఖైదీ అవుతాం. అది మనలను బానిసలుగా చేస్తుంది. పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. ఈ ప్రపంచంలో ఏ బానిసకు కూడా స్వతంత్రము లేదు. బానిసకు సొంత నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ లేదు. పాపానికి బానిసైన వ్యక్తి మంచి చేయాలని అనుకున్నప్పటికీ కూడా అతడు మంచి చేయలేడు. కారణం, పాపం యొక్క అధికారము కింద, పాపం యొక్క దాసత్వం కింద అతడు ఉన్నాడు కాబట్టి, పాపం అతన్ని బానిసగా చేసింది కాబట్టి అతడు చేయాలనుకున్న మంచిని చేయలేకపోతూ ఉన్నాడు. చాలామంది చెప్తూ ఉంటారు, బ్రదర్ నేనేదైతే చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నానో అది చేయలేకపోతున్నాను, ఏదైతే చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నానో అదే పదే పదే చేస్తూ ఉంటున్నాను అని చెప్పి బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? పాప నియమం వారి మీద ఏలుబడి చేస్తుంది కాబట్టి చేయాలనుకున్న మంచిని చేయకుండా చేయకూడదనుకున్న కీడును పదే పదే వారు చేస్తూ ఉన్నారు. పాపం వారిని కీలు బొమ్మను చేసి ఆడిస్తూ ఉన్నదే. ఈ పాప నియమం నుంచి మనం ఎలా విడుదల పొందగలమో తెలుసా? యేసు క్రీస్తు యొక్క ఆత్మ నియమం ద్వారా మాత్రమే పాప నియమం నుంచి మనం విడుదల పొందగలుగుతాం. క్రీస్తు యేసు యొక్క ఆత్మ నియమం పాప నియమముల నుంచి నన్ను విడిపించిందని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో అపోస్తులైన పౌలు అన్నాడండి. పాపం చేసే ప్రతి ఒక్క వ్యక్తి పాపానికి బానిస అని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు. బానిసకు ఒక గుర్తింపు ఉండదు. బానిస గుర్తింపు లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. బానిస ఎప్పుడు కూడా యజమాని యొక్క ఆస్తి మాత్రమే. అలాగే పాపానికి బానిసైన ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని కుమారుడు, కుమార్తె అనే గొప్ప గుర్తింపుని తన జీవితంలో కోల్పోతాడు. పాపంలోనే ఆ వ్యక్తి మిగిలిపోతాడు. పాపం మన ఐడెంటిటీని దెబ్బతీస్తుంది. పాపం చేసే వ్యక్తి గుర్తింపు ఏదైనా ఉందంటే అది నేరస్తుడు అనే గుర్తింపు మాత్రమే. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, తనను ఎందరు అంగీకరించెదరో, అనగా తన నామమందు విశ్వాసం ఎందరు ఉంచితురో వారందరికీ దేవుని కుమారులగుటకు యేసు క్రీస్తు అధికారమును అనుగ్రహించును అని చెప్పేసి దేవుని వాక్యంలో యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో స్పష్టంగా రాసుందండి. యేసు క్రీస్తును అంగీకరించడం ద్వారా మనం దేవుని కుమారుడు అనే, కుమార్తె అనే గుర్తింపును పొందుతాం. పాపం ఏ విధంగా అయితే మన గుర్తింపును పాడు చేసిందో, ఏ విధంగా అయితే మనకు గుర్తింపు లేకుండా చేసిందో, క్రీస్తును విశ్వసించటం వల్ల దేవుని కుమారుడు, కుమార్తె అనే గుర్తింపును మనం పొందగలుగుతాం. అంతేకాదు, పాపానికి బానిసైన వ్యక్తికి వారసత్వపు హక్కు ఉండదు. ఒక బానిసకు యజమాని ఆస్తిలో ఎప్పటికీ భాగం ఉండనే ఉండదు. అతని ఆస్తిలో భాగం తన కుమారులకు, కుమార్తెలకు మాత్రమే ఉంటుంది, కానీ బానిసలకు ఉండదు. మనం పాపం అనే దాస్యం కింద ఉన్నంత కాలం, పాపం అనే బానిసత్వంలో ఉన్నంత కాలం దేవుని వారసత్వపు హక్కును కోల్పోతాం. దేవుని రాజ్యాన్ని మన జీవితంలో మనం స్వతంత్రించుకోలేము. దేవుని ఆశీర్వాదాలను మన జీవితంలో అనుభవించలేము. దేవుడు మన కొరకే సిద్ధపరిచిన ఆ స్వాస్థ్యమైన పరలోక భాగ్యాన్ని మనం పొందలేము. బానిసలు వారసత్వాన్ని స్వతంత్రించుకోలేరు. కుమారులు కుమార్తెలు మాత్రమే వారసత్వాన్ని పొందుకోగలుగుతారు, వారసత్వాన్ని అనుభవించగలుగుతారు, వారసత్వాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. ఈ రోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, పాపమనే దాస్యము కింద ఉన్నంత వరకు కూడా దేవుని వారసత్వపు హక్కుని, దేవుని ఈవులను నువ్వు స్వతంత్రించుకోలేవు, వాటిని నీ జీవితంలో అనుభవించలేవు. అంత మాత్రమే కాదు, బానిసకు తన జీవితంలో విశ్రాంతి ఉండదు. ఒక బానిస తాను బ్రతికినంత కాలం కష్టపడుతూనే ఉండాలి. తన జీవితంలో సుఖం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, విశ్రాంతి ఉండదు. పాపమనే దాస్యము కింద, పాపమనే బానిసత్వం కింద ఉన్న ఏ వ్యక్తికి కూడా సంతోషం ఉండదు, హృదయంలో నెమ్మది ఉండదు, హృదయంలో సమాధానం ఉండదు, విశ్రాంతి ఉండదు. అపరాధ భావం, భయం వారిని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉండిద్ది. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దుష్టులకు నెమ్మది ఉండదు అని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. పాపంలో ఉన్న వ్యక్తి సంతోషంగా తన దినములు గడపలేడు, సమాధానంగా ఈ లోకంలో ఆ వ్యక్తి జీవించలేడు. విశ్రాంతి లేని జీవితాన్ని వ్యక్తి జీవిస్తూ ఉంటాడు. ఈరోజు పాపభారం అనేక మందికి విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారాలు మోస్తున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, పాపమనే మోయలేని భారాలు మోస్తూ అలసి కృంగి కృషించి ఉన్న సహోదరి సహోదరుడా, నీతోనే ప్రభు అంటున్నాడు, నీ పాప భారము నుంచి నీకు విడుదల కలిగించి నీకు విశ్రాంతిని కలుగజేయాలని నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు గొప్ప పిలుపునిస్తూ ఉన్నాడు. నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని ఆయన ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఆహ్వానాన్ని అంగీకరించి నీవు ఆయన యొద్దకు వస్తే నీ పాప భారము నుంచి, ఆ పాపపు దాస్యము నుంచి, ఆ దాస్యము యొక్క అధికారము నుంచి నువ్వు విడుదల పొందగలుగుతావు. అంత మాత్రమే కాదు, ఒక బానిసకు తన జీవితంలో సన్నిహిత సాన్నిధ్యం ఉండదు. బానిస ఎప్పుడు కూడా తన యజమాని బల్ల యొద్దకు రాలేడు. అతడు భోజనం పల్ల పక్కన కూర్చొని అతడు భోజనం చేయలేడు. యజమాని టేబుల్ యొద్దకు ఎప్పుడు కూడా సమీపించనే సమీపించలేడు. యజమానికి అతనికి ఒక సన్నిహిత సాన్నిధ్యం, ఆ రిలేషన్షిప్ అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, పాపం దేవునితో మనకున్న ఆత్మీయ సంబంధాన్ని తెంచివేస్తుంది. పాపం చేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవునికి దగ్గరగా జీవించలేరు, ఆయనకు సన్నిహితంగా రాలేరు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట రాస్తుంది, మీ పాపములు మీ దేవుని ముఖమును మీకు కనబరచకుండా చేసినాయి అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది అండి. పాపం దేవుణ్ణి మనలను మరుగు చేసిద్ది, ఆయన సన్నిధి నుంచి మనలను దూరం చేసిద్ది. పాపం పరిశుద్ధ దేవుని నుంచి ఆయన సన్నిధి నుంచి మనలను వేరు చేస్తుంది. పాపంలో కొనసాగుతూ దేవునితో వ్యక్తిగత సహవాసాన్ని మనం ఎప్పటికీ కొనసాగించలేము. పాపంతో నడిచినంత కాలం దేవునితో కలిసి నడవలేము. దేవుని ఆలోచనలో ఆయన తలంపులు మనం తెలుసుకోలేము. ఆయనతో లోతైన సన్నిహిత సంబంధాన్ని మనం కలిగి జీవించలేము.
పాపం ఆయనను మనలను వేరు చేస్తుంది కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే మనం దేవునికి అత్యంత దగ్గరగా జీవించగలుగుతాం. దేవుని బిడ్డలారా, బానిసలో యజమానికి దగ్గరగా బ్రతకలేరు. కుమారులు మాత్రమే యజమాని భోజన బల్ల చుట్టూ కూర్చోగలుగుతారు. కుమారుడు మాత్రమే యజమాని ఏదైతే అనుభవిస్తూ ఉన్నాడో దానిని అనుభవించగలుగుతాడు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనలను బానిసలుగా ఉండటానికి దేవుడు పిలవలేదు. ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండటానికి ఆయన మనకు పిలుపునిచ్చాడు. పాపం అనే బానిసత్వం నుంచి బయటపడటానికి ఏకైక మార్గం విడుదల. అది యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు సంభవిస్తూ ఉన్నది. క్రీస్తు మాత్రమే ఈ పాపపు కట్ల నుంచి మనకు విడుదల కలిగించి మనలను స్వతంత్రులుగా చేయగలడు. గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో యేసు మిమ్మల్ని పాపపు దాస్యము నుంచి విడిపించాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎంతకాలం పాపం అనే దాస్యము కింద ఉండి దేవుని వారసత్వపు హక్కును నువ్వు కోల్పోతావు? ఎంతకాలం విశ్రాంతి లేని జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటావు? ఎంతకాలం గుర్తింపు లేని అనైతికమైన జీవితాన్ని, అత్యంత హీనమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటావు? నీకు గుర్తింపునివ్వాలని, నిన్ను తన కుమారుడిగా కుమార్తెగా స్వీకరించాలని, నీకు ఒక గొప్ప వారసత్వపు హక్కుని ఆయన ప్రసాదించాలని, నీకు విశ్రాంతిని కలుగజేయాలని ప్రభు అయిన యేసు క్రీస్తు ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు ఆయన యొద్దకు వస్తే ఆయన కట్ల నుంచి నిన్ను విడిపించి నిన్ను కుమారుడిగా కుమార్తెగా చేసి నీకు గొప్ప స్వాస్థ్యాన్ని ప్రసాదించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ రోజే నీ పాప బంధకాల నుంచి నిన్ను విడిపించి నిన్ను స్వతంత్రునిగా చేసే ప్రభు అయిన యేసు యొద్దకు నువ్వు వస్తే నీ జీవితం మారిపోయింది, నీ స్థితిగతులు మారిపోతాయి. గుర్తింపు లేని అనైతికమైన జీవితాన్ని నువ్వు జీవించాల్సిన అవసరం ఉండనే ఉండదు. మోయలేని పాప భారాలు మోస్తూ నెమ్మది లేకుండా, విశ్రాంతి లేకుండా, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, మరణ భయంతో నీవు జీవించాల్సిన దినములు ఇంకా నీ జీవితంలో ఉండనే ఉండవు. సంతోషంగా, సమాధానముగా, నెమ్మదిగా యేసులో విశ్వాసము ద్వారా నువ్వు జీవించగలుగుతావు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే నీ ప్రభు దగ్గరకు రా. ఆయన నిన్ను విడిపించి తన కుమారుడిగా కుమార్తెగా చేయటానికి అత్యంత సిద్ధముగా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును రక్షించబడతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం.